మన పరిశుద్ధ గ్రంథం నుంచి మన పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదో అధ్యాయము నూట ఇరవై ఎనిమిదో అధ్యాయము ప్రారంభం నుంచి చదువుకుందామండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచే వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును. చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, జీవాధిపతి, జీవము కలిగిన దేవ, ప్రేమ స్వరూపి, నీకే స్తుతులు స్తోత్రములు. ప్రభా, ఎన్నికలేని దానిని అల్పిని అయోగ్యురాలను ప్రభా, నాకైతే ఏమీ తెలీదు, నాలో ఏమీ లేదు ప్రభా. అయినప్పటికీ నీవిచ్చిన కృప చొప్పున, నీ దయా సంకల్పము చొప్పున ప్రభా, నేను నీ పక్షంగా నిలబడి ఉండగా కొద్ది క్షణాలు మీరే నీ సిలువ చాటున నన్ను మరుగుపరుచుకునండి ప్రభా. నా నోటంటే మీరే నీ మాటలు ఉంచండి. నిలబడిది మనిషే గాని ఆ గడిలో మాట్లాడేది పరిశుద్ధ ఆత్మ అన్నావు ప్రభా. మీరే నీ పరిశుద్ధ ఆత్మ చేత, నీ శ్రేష్టమైనటువంటి మాటల చేత కూడి వచ్చిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ వాక్యం ఏమైనా మాట్లాడించిందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలువ మొక్కల వలె నుందురు. చూడండి, ఈ వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే చూడండి, కీర్తనాకారుడు చక్కగా మాట్లాడుతున్నాడు. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబం ఎలా ఉంటుంది అని మనం పరిశీలన చేసుకున్నట్లయితే చూడండి, ఈ యొక్క కీర్తనాకారుడు చక్కగా చెప్పి ఉన్నాడు అనమాట. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన కుటుంబం ఎలా ఉంటది అంటే చూడండి, భార్య ఫలించే ద్రాక్ష వలె ఉంటదంట, బిడ్డలేంటో ఒలువ మొక్కల వలె ఉంటారంట. చూడండి, ఫలించే ద్రాక్ష వల్లి వలె భార్య, చూడండి, ఒలువ మొక్కల వలె బిడ్డలు ఎప్పుడు ఉంటారు అంటే కుటుంబ యజమానుడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండినప్పుడు, కుటుంబ యజమానుడు ఉన్నటువంటి వ్యక్తి దేవునికి లోబడినప్పుడు చూడండి కుటుంబం ఎలా ఉంటదంటే చూడండి, ధన్య ధన్యటువంటి మార్గంలో, ధన్యకరమైన మార్గంలో నడుస్తూ ఉంటదంట. చూడండి, నీ లోగట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉంటదంట. చూడండి, ఇక్కడ వాక్యాన్ని మనం గమనించినప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును.
ఈ యొక్క వాక్య సత్య సారాంశాన్ని మనం పరిశీలన చేస్తే ప్రతి కుటుంబ యజమానుడు లేక కుటుంబ యజమానురాలు గమనించవలసినటువంటి విషయం ఇది. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగేటువంటి కుటుంబం ఎలా ఉంటది, ఏ రీతిగా ఉంటది అంటే ఆ కుటుంబంలో కలవరాలు గాని, కలతలు గాని, కక్షలు గాని, కోపాలు, ద్వేషాలు అనేవి ఉండనే ఉండవండి. చూడండి, ఆ కుటుంబంలో ఎప్పుడు చూసినా ప్రేమను రాగాలే కనబడుతూ ఉంటాయి. ప్రేమనే వారి జీవితాల్లో కనపరుస్తూ ఉంటారు. ఎందుకనంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఒక వ్యక్తి దేవునికి ఇష్టకరంగా బ్రతికినప్పుడు, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిచినప్పుడు తన భార్య కావచ్చు, తన బిడలు కావచ్చు, ఎలా ఉంటారు అంటే ఫలించేవారుగా ఉంటారు, లోబడేవారుగా ఉంటారు. చూడండి, ఒక శ్రేష్టమైన మార్గంలో నడిచేటువంటి వారిగా కనబడుతూ ఉంటారే కానీ ఒకరు అటువైపున ఒకరు ఇటువైపున లేక ఒకరు ఒక్కొక్క మనస్తత్వముతో ఉండరండి. అందరికీ కూడా ఒకే మనస్తత్వం ఉంటుంది. ఎప్పుడు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికినప్పుడు. చూడండి, బైబిల్ యొక్క చరిత్రలో మనం దావీదుని పరిశీలన చేస్తే చూడండి, దావీదు మాట్లాడుతూ ఉంటాడు. ఏమనంటే, మా కుమారులు యవన కాలంలో ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరానికి చెక్కిన మూల కంబాల వలె ఉన్నారని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటారు. చూడండి, దావీదు యొక్క కుమారులు యవన కాలంలో ఎదిగిన మొక్కల వలె ఎందుకు వారు ఫలించారు? నగరానికి చెక్కిన మూల కంబం అంటే చూడండి, ఒక మూల స్తంభాన్ని చాలా అందంగా చెక్కుతూ ఉంటారు. చూడండి, అలా వారు కుమారులు ఉన్నారట. నగరానికి చాలా మూల స్తంభాల వలె వారు కుమార్తెలు కనబడుతున్నారంట. దాని గల కారణము ఏమిటి అని మనం పరిశీలన చేసుకున్నట్లయితే చూడండి, దావీదు చాలా నీతిగా బ్రతికాడు. దేవుని యందు భయభక్తులు కలిగి చూడండి, దేవుని యొక్క మార్గాన్ని అనుసరిస్తూ అతడు జీవించాడే కానీ ఆయన యొక్క మార్గాన్ని విడిచిపెట్టినట్లుగా బైబిల్ యొక్క చరిత్రలో లేదు. చూడండి, దావీదు ఒక్కమారే పాపము చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. చూడండి, ఆ ఒక్క పాపానికి తన ఎంతగా కన్నీరు కార్చాడంటే తన పరుపు తేలినట్లుగా కన్నీరు కార్చాడట. తన పాపానికి ప్రాయశ్చిత్తం కలిగినట్లుగా అతడు పశ్చాత్తాపం నందాడంట. ఆలోచించండి, దావీదు యొక్క కుటుంబం అంచెలంచెలుగా హెచ్చించబడడానికి గల కారణం ఏమిటి అంటే అతడు దేవుని యందు భయభక్తులు అనేవి విడిచిపెట్టలేదు. తనకున్న హోదాను బట్టి, తనకున్న అధికారాన్ని బట్టి, తనకున్న ధనాన్ని బట్టి, తనకున్న పేరు ప్రఖ్యాతులను బట్టి తన బిడ్డల్ని ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలి అని అనుకునలేదు. కానీ లేక తనకున్నటువంటి విధానాన్ని బట్టి అతడు గర్వించలేదు. కానీ చూడండి, అతడు దేవుని యొక్క సన్నిధిలో తగ్గి దేవుని యొక్క సన్నిధిలో దీనుడిగా బ్రతికి తన కుటుంబాన్ని హెచ్చించుకున్నాడు. తన కుటుంబాన్ని దేవుని చేత ఆశీర్వాదం నొందేటువంటి కుటుంబంగా బైబిల్ యొక్క చరిత్రలో పేరుగాంచింది. అందుకనే ఇదే కీర్తన గ్రంథంలో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, తన కుటుంబం ఎలా ఉంది అని మనం పరిశీలన చేసుకున్నట్లయితే చూడండి, కీర్తన గ్రంథము నూట నలభై నాలుగో అధ్యాయము. చూడండి, కీర్తన గ్రంథము నూట నలభై నాలుగో అధ్యాయము పన్నెండవ వచనము చదువుకున్నట్లయితే, మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరానికే చెక్కిన మూల కంబల వలె ఉన్నారు, మా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి, మా గొర్రెలు వేల కొలదిగాను పదివేల కొలదిగాను మా గడ్డి వేలలో పిల్లలు మేయిచున్నవి, మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి, మా వీధులలో చొరబడుటైనను ఉరుకులెత్తుటైనను లేదు, వాటిలో శ్రమ గల వారి మొర వినబడటను లేదు. ఇష్టి స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. చూసారా, దావీదు యొక్క తన కుటుంబం కోసం అతను వివరిస్తూ ఉన్నాడు. చూడండి, మా బిడ్డలు యవన కాలములో ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరానికి చెక్కిన మూల కంబాల వలె ఉన్నారు. చూడండి, మా కొట్లు నింపబడి పలు విధముల ద్రవ్యముతో చూడండి నింపబడి ఉన్నాయట. అంటే వారి వీధుల్లో ఉరికిలెత్తుటైనను, చూడండి రాయబడింది ఇక్కడ ఏమనంటే, మా వీధులలో చొరబడుటైనను ఉరికిలెత్తుటైనను లేదు, శ్రమ గలవారి మొర వినబడుటైనను లేదు. చూసారా ఎలాంటిది చూడండి, తన యొక్క గృహంలో చూడండి ఉరికిలెత్తుట అంటే గలిబిలి అనేది లేదట. వారి యొక్క వీధులలో అలాంటివి లేవంట. ఆయన నివసించేటువంటి ప్రాంతం అంతా చాలా సస్యశ్యామలంగా ఉందంట. ఏ యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి ఆ గ్రామములో లేక ఆ ప్రాంతంలో ఒక ప్రాంతంలో నివాసము చేస్తే ఆ ప్రాంతము కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. ఆ ప్రాంతం కూడా ఎంతో యథార్థంగా, ఆ ప్రాంత మనుషులు ఎంతో సంతోషంగా ఉల్లాసాలతో జీవిస్తూ ఉంటారు. ఎందుకనంటే దేవుని యందు భయభక్తులు ఉన్నటువంటి వ్యక్తి ఆ ప్రాంతంలో నివాసము చేస్తున్నాడు కాబట్టి. తినండి, ఒక భక్తుడు ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడట. ప్రయాణం చేస్తూ ఒక ప్రాంతాన్ని చూసాడంటండి. చూడండి, ప్రయాణం చేస్తూ మార్గంలో ట్రైన్ వెళుతూ ఉంటుంటే ఒక మార్గాన్ని చూస్తే, ఆ యొక్క ఒక ప్రాంతాన్ని చూస్తే ఆ ప్రాంతం మారిపోయిందంట. ఏ ఎందుకు ఆ ప్రాంతం మారిపోయింది? అతడు చూడగానే ఆ ప్రాంతం మారిపోయిందంటండి. కారణం ఏమిటి అంటే దైవ శక్తి అనేది అతనిలో నింపబడి ఉంది. దేవుని అందు భయభక్తులు అనేవి అతడు కలిగి ఉన్నాడు కాబట్టి.
చూడండి, ట్రైన్ లో వెళుతుంటుంటే అలా చూస్తే ఆ ప్రాంతం మారిపోయిందంట. తన సువార్త పరిచర్య దినాలలో చూడండి, ఆయన చేసేటువంటి ప్రాంతాల్లో ఎంతో సస్యశ్యామలమంట. అంతవరకు కూడా చూడండి, అతని సువార్త చెప్పక ముందు ఆ ప్రాంతంలో ఎన్నో గొడవలు, ఎన్నో గలిబిళ్ళు, ఎన్నో కలవరాలు, ఎక్కడ చూస్తే అక్కడ మనుషులు వేస్ట్గా వ్యర్థంగా జీవించేవారట. అలాంటి పరిస్థితుల్లో ఆయన సువార్త చేస్తూ ఉన్నప్పుడు చూడండి, ఆ ప్రాంతాల్లో కలవరాలు లేవంటండి, కలతలు లేవంట. ఎప్పుడైతే ఆయన ఆ ప్రాంతాలకి అడుగు పెట్టాడో ఆ ప్రాంతంలో ఒక్క బ్రాందీ షాప్ కూడా లేదట. బ్రాందీ షాపులన్నీ మూయబడ్డాయట. కారణం ఏమిటి అంటే, ఒక యథార్థవంతుడు, ఒక పరిశుద్ధుడు, చూడండి, దేవుని యందు భయభక్తులు ఉన్నటువంటి వ్యక్తి ఆ ప్రాంతంలో అడుగు పెట్టడం బట్టి ఆ ప్రాంతంలో ప్రజలందరూ ఏమైపోయారంటే క్రీస్తు వైపు త్రిప్పబడ్డారు, దేవుని వైపు మరలించబడ్డారు. క్రీస్తు కోసం బ్రతికేవారుగా, క్రీస్తు కోసం శ్రమలు భరించేవారుగా మారిపోయారండి. ఆ భక్తుడే ఒక పిన్ని. ఆలోచించండి, పిన్ని యొక్క జీవిత చరిత్ర ఈ రోజు ప్రతి మానవుడికి కూడా ఒక సవాళ్ళకైనటువంటి వ్యక్తిగా చూడండి, ఆశీర్వాదకరముగా అది కనబడుతూ ఉంది. చూడండి, ఆయన యొక్క జీవితంలో ఎన్నో కార్యాలు అలా మార్గంలో వెళ్తుంటుంటే ఆ పట్టణమే మారిపోయిందంట. మరి భక్తి చేస్తున్నటువంటి మీనా జీవితాల్లో యేసుక్రీస్తుని ఎరిగావు, దేవుని యొక్క శక్తిని తెలుసుకున్నావు, మారు మనసు పొందావు, నిజ క్రైస్తవుడుగా లేక మా సహవాసం లేక మా అనుభవం ఇలాంటిది అండి అని చెప్పి నువ్వు చెప్పుచూ ఉన్నావు, మంచిదే. మరి నీ కుటుంబం ఎలా ఉంది? నీ కుటుంబంలో సంతోషం ఉందా? ఆనందం ఉందా? ఆరోగ్యం ఉందా? ఆలోచించండి. నీ కుటుంబము ఆనందంగా సంతోషంగా లేదంటే గల కారణము దేవుని యందు భయభక్తులు నీకు లేవు. కుటుంబ యజమానుడుగా, యజమానురాలుగా ఉన్నటువంటి వారు దేవుని యందు మొదట భయభక్తులు కలిగి ఉంటే బిడ్డల్లో పరిపూర్ణత వస్తుంది. బిడ్డల్లో చూడండి ఒక స్థిరమైనటువంటి మనస్సు అనేది వారిలో కలుగుతూ ఉంటుంది. కాబట్టి భక్తి చేస్తున్నటువంటి మీనా జీవితాల్లో ఒక్కసారి దావీదు యొక్క జీవితాన్ని మనం గమనిస్తే చూడండి, దావీదు తన కుటుంబంలోనే కాదంటండి, తన నివసించేటువంటి తన వీధిలో కూడా ఉరికిలెత్తుటైనను చొరబడుటైనను లేదట. అంటే ఒకరి మీద ఒకరు చూడండి గొడవ పెట్టుకోవడం అనేవి లేవంట. చూడండి, ఎంతో ఆనందం, ఎంతో సంతోషం తన యొక్క తాను నివసించినటువంటి ప్రదేశంలోను తాను నివాసము చేసేటువంటి తన కుటుంబంలో కనబడుతుంది. శ్రమ గల వారి మొర వినబడటలేదట. ఏ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు శ్రమలు అనేవి ఉండవు, కష్టాలు అనేవి ఉండవు. అనా చూడండి, అనారోగ్యము లేక అసమాధానము, అశాంతి అనేది దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అవి నీ కుటుంబంలో ఉండనే ఉండవు. అసమాధానం, అశాంతి అనేది నీ కుటుంబాన్ని ఎంటాడుతూ ఉందంటే మొదట నీవు దేవుని యందు భయభక్తులు.
భయభక్తులు విడిచిపెట్టావు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దావీదు వలె నీ కుటుంబాన్ని దేవుని యొక్క చేతులకి అప్పగించుకుంటే నీ బిడ్డలు యవన కాలంలో ఎదిగిన మొక్కల వలె, చూడండి, నగరానికి చెక్కిన మూల కంబాల వలె వారు ఫలిస్తూ ఉంటారు. నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉంటుంది. నీ భర్త నీ యొక్క మాటకు లోబడేవారుగా, సత్య వాక్యాన్ని ఉపదేశించేవాడుగా, లేక సత్య వాక్యాన్ని అనుసరించేవాడుగా కనబడుతూ ఉంటాడు. నువ్వు భార్యగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, లేక నువ్వు ఒక పురుషుడిగా, లేక భర్తగా, తండ్రిగా నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది. లేదు, నీవు నీవు ఎంతో కష్టపడి రాత్రనగా పగలనగా ప్రయాసపడి నా కుటుంబం ఒక ఆశీర్వదించబడాలి, నా కుటుంబం హెచ్చించబడాలి, నా కుటుంబం దీవించబడాలి, నా కుటుంబం ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగాలంటే అది సాధ్యమైనది కాదు. కానీ నీవు మొదట దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిస్తే, ప్రథమ స్థానం ఆయనకి ఇస్తే, వాక్యానికి ప్రథమ స్థానం ఇస్తే, దేవునికి నీ కుటుంబంలో ఒక నివాసాన్ని ఏర్పాటు చేస్తే అప్పుడు నీ కుటుంబం అంచెలంచెలుగా హెచ్చించబడుతుంది. చూడండి, దావీదు యొక్క కుటుంబం హెచ్చించబడడానికి గల కారణం ఏంటంటే అతనికి వచ్చిన ఒకటే ఒక ఆలోచన ఏమిటి అంటే దేవునికి, దేవుని యొక్క నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని నేను కట్టాలి అనుకున్నాడు. ఒక మందిరాన్ని కట్టాలనుకున్నాడండి. తనకు వచ్చినటువంటి ఆశ, తన తలంపు చూడండి, మందిరాన్ని కట్టాలి, నేను ఒక ఉన్నతమైనటువంటి గృహంలో నివాసము చేస్తున్నాను, కానీ దేవుని యొక్క మందిరము డేరాలో నిలిచిండిపోయింది, ఇది సాధ్యము కాదు అనేటువంటి విషయము అతని హృదయంలోనికి వచ్చినప్పుడు చూడండి, అతని మందిరము కట్టలేదు, కానీ తనకు వచ్చిన మనస్సు తన కుటుంబాన్ని హెచ్చించింది. ఏ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ఎంతో విజయం వచ్చింది, నలుదిక్కుల శత్రువులు జయించుకొచ్చాడు అతను. చూడండి, అన్ని వెళ్ళిన చోట్లల్లా కూడా జయాన్ని పొందాడు. ఎంతో కొండతున్నటువంటి స్థితికి వచ్చాడు. తన యొక్క కుటుంబంలో ఇంక యుద్ధాలు లేవు, శత్రువులు లేరు. ఎందుకనంటే అందరినీ చంపేశాడు. విజయాన్ని పొందిన తర్వాత అతనికి వచ్చే ఆలోచన ఏంటంటే దేవుని నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని నేను కట్టాలి అనుకున్నాడు. కానీ ఇంకా ఒక ఉన్నతమైనటువంటి ప్యాలెస్ ని కట్టాలి అనుకోలేదు, ఒక ఉన్నతమైన స్థితికి నేను ఎదగాలి అనుకోలేదండి. దేవుని యొక్క నామ ఘనత కొరకు మందిరాన్ని కట్టాలని నేను ఆలోచించాడు. అంటే ఎంతో హోదా పెరిగింది, పేరు పెరిగింది, వెళ్ళిన చోట్లల్లా విజయాన్ని చూశాడు, జయాన్ని పొందాడు, శత్రువులందరినీ హతమార్చాడు. అయినా కానీ నా బలము, నా ధనము, నాకున్న పేరుని బట్టి, నాకున్న శౌర్యాన్ని బట్టి నేను జయించాను అని అనుకోలేదండి. చూడండి, తనకున్నటువంటి చూడండి స్థితిలో కూడా ఏమి కలిగి ఉన్నాడు అంటే.
అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని యందు చూడండి భయము విడిచిపెట్టకుండా వాక్యాన్ని అనుసరించేవాడుగా కనబడుతూ ఉన్నాడు. మరి నేటి దినాలలో భక్తి చేస్తూ ఉన్నాం అని చెప్పుకుంటూ ఉన్నటువంటి మన జీవితాల్లో ఎలా ఉంది మన ఆత్మీయ జీవితం? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామా? దేవుని యందు యథార్థత కలిగి ఉన్నామా? వాక్యమందు స్థిరముగా నిలిచిన అనుభవం ఉన్నదా? ఆలోచించండి. ఎన్నో కూటాలకి, ఎన్నో గృహకూటాలకి, ఎన్నో వాక్యాలు మీరు వింటూ ఉన్నారు. విన్న వాక్యాల్ని ఎందరూ అనుసరించగలుగుతున్నారో నేను ఎరగనండి. ఎన్నో వాక్యాలు ఎత్తబడుతూ ఉన్నాయి. ఎత్తబడినటువంటి వాక్యము మీ హృదయంలో నాటబడుతుందా? మీ యొక్క బీడు పొలాన్ని దున్నుతూ ఉన్నారా? ముళ్ళ పొదల్లో మీ విత్తనాలు మీరు చల్లుకున్నట్లయితే, అంటే ఎత్తబడిన వాక్యము ముండ్ల పొదలుగా ఉన్న మీ హృదయంలో ఈ వాక్యం ఎత్తబడినా కానీ ముండ్ల పొదలు ఏమి చేస్తాయట? ఎదిగి అణిచివేస్తాయట. ఆలోచించండి. ఎన్నో కోటలకు మీరు వస్తూ ఉన్నారు, ఎన్నో వాక్యాలు వినిచి ఉన్నారండి, వినిచి ఉన్నారు. ఆ వాక్యాలు ఏమైపోతున్నాయి? ముండ్ల పొదలు మిమ్మల్ని అణిచివేస్తున్నాయేమో ఒక్కసారి ఆలోచించుకోనండి. అంటే ఐకిక విచారాలు, ధన వ్యామోహాలు, ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తులు, కోరికలు మీలో ఉన్న వాక్యాన్ని అణిచివేస్తున్నాయేమో. ఎత్తబడిన వాక్యాన్ని ఫలింప చేయకుండా, ఫలభరితముగా ఫలించకుండా అవి అణిచివేస్తున్నాయేమో. అందుకే మీ యొక్క ఆత్మీయ జీవితము అంతకంతకు అణగారిపోతుంది. యవ్వన కాలంలో ఎదగవలసిన మీ బిడ్డలు, నగరానికే చెక్కినటువంటి మూల కంబాల వలె ఉండవలసిన మీ కుమార్తెలు పాపానికి బానిస అయిపోతున్నారేమో నేను ఎరగనండి. ఆలోచించండి. క్రైస్తవులుగా ఉన్నటువంటి మన జీవితాల్లో ఎలా ఉంది మన ఆత్మీయ జీవితం? ఎలా ఉంది మన క్రైస్తత్వం? ఎలా ఉంది మన మారు మనసు విధానం? మన ప్రాంతంలో లేక మన వీధిలో, మన గ్రామంలో ఎలా ఉంది? దావీదు యొక్క చూడండి భయభక్తులు కలిగినటువంటి జీవితము తన కుటుంబానికే కాదంటండి, తన నివాసము చేసే వీధిలో కూడా చూడండి గొడవలు లేవట, ఉరి ఉరుకులెత్తడం లేదట, శ్రమ గలవారి మొర అస్సలే వినబడట్లేదంట. ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులని చెప్పాడు దావీదు. చూడండి, ఎప్పుడు వస్తుంది అంటే దేవుడు నీకు చూడండి దేవుడుగా ఉన్నప్పుడు, దేవుడు నీకు ఆశ్రయ దుర్గంగా ఉన్నప్పుడు, దేవుడు నీకు దుర్గముగా ఉన్నప్పుడు నీ వీధిలో చూడండి ఉరుకులెత్తడం ఉండదు, నీ కుటుంబంలో అసమాధానం ఉండదు. కాబట్టి ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావు, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావు? యెహోవా నీకు దేవుడిగా ఉన్నాడా? ఆలోచించండి. దేవుడు నీకు దేవుడిగా ఉన్నాడా? చాలా మంది దేవుణ్ణి దేవుడిగా గుర్తించలేరండి. యేసుక్రీస్తు వారిని దేవుడిగా గుర్తించలేరు. దేవుని యొక్క ప్రేమను చులకనము చేసేవారుగా, దేవుని యొక్క త్యాగాన్ని గుర్తించలేనటువంటి వారుగా, ఆయన చూపిన ప్రేమను నిరర్థకము చేసేవారుగా కనబడుతూ ఉన్నారు. ఏమి అలా లేదే, ఆయన ప్రేమను మేము నిరర్థకము చేయట్లేదు, ఆయన త్యాగాన్ని చులకనము చేయట్లేదు అనుకుంటున్నారేమో. ఆయన యొక్క త్యాగాన్ని, ఆయన ప్రేమను నిరర్థకము చేయడం అంటే చూడండి, ఆయన యొక్క త్యాగాన్ని చులకనంగా చూడడం అంటే నువ్వు దేవుని మాట వినలేనప్పుడు ఆయన ప్రేమ నీ దృష్టిలో చులకనైపోయింది. ఆయన యందు భయభక్తులు కలిగి నువ్వు ఉండలేకపోతున్నావంటే నీ దృష్టికి ఆయన చేసే త్యాగము చులకనైపోయింది. నువ్వు దేవుని మాట వింటే, దేవుని యొక్క ప్రేమను నువ్వు గుర్తిస్తే, ఆయన త్యాగాన్ని గుర్తిస్తే నువ్వు ఎలా ఉంటావు అంటే ఆయన మాటకు లోబడే వ్యక్తిగా ఉంటావు, ఆయన యొక్క వాక్యాన్ని అనుసరించే వ్యక్తిగా ఉంటావు. కాబట్టి భక్తి చేస్తున్నటువంటి మీ నా జీవితాల్లో ఎంతో ప్రయాసపడి, ఎంతో చెమట కార్చి మీ కష్టార్జితాన్ని మీ బండిల్లో వేసుకుని ఈ ప్రాంతానికి లేక కూటం పెట్టే స్థలానికి మీరు వస్తూ ఉన్నారు. ఏం పొందుకుని వెళుతున్నారు? ఏమి సంపాదించుకుని వెళుతున్నారు? ఆలోచించండి. ఏం పొందుకుంటున్నారు? విన్న వాక్యాన్ని అనుసరించగలుగుతూ ఉన్నారా? ఎంతవరకు ఎందరూ అనుసరించగలుగుతూ ఉన్నారు? నేను అనుసరిస్తున్నానండి అనేటువంటి వారు ఈ స్థలంలో ఎందరూ ఉన్నారో ఒక్కసారి మీకు మీరే పరిశీలన చేసుకునండి. ఎన్ని వాక్యాలు ఎత్తబడుతున్నాయి? ఎత్తబడిన వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నారా? ఆలోచించండి. వాక్యము చెప్పడానికి మేము భయపడుతూ ఉన్నాం, కానీ వినేటువంటి మీరు ఎలా వింటున్నారో నేను ఎరగను. ఈ ఒక్క వాక్యము చెప్పాలి అంటే ఒక పది నిమిషాల వాక్యాన్ని ఈ స్థలంలో నిలబడి బోధించాలంటే ఎన్నో గంటల ప్రార్థన చేస్తేనే కానీ, లేక ప్రభువా అని చెప్పి బ్రతిమాలాడితేనే కానీ, బైబిల్ ఎంతో ఉంది కానీ వాక్యము సిద్ధపరచలేనటువంటి స్థితి, ప్రార్థించలేనటువంటి స్థితి. దేవుని దాసుని పిలిచి వాక్యము చెప్పడానికి వెళ్ళినప్పుడు నేను ఒకే విషయం చెప్పాను, డాడీ నేను సిద్ధపడలేదు, నేను సిద్ధపడలేదు డాడీ, నేను ఎలా చెప్పలేను అని చెప్పాను. ఆలోచించండి, ఈ యొక్క వాక్యాన్ని మీకు అందించాలి అంటే ప్రభు దగ్గర ఎంతో బతిమాలుకోవడం, ప్రభువా ఏమిటి అని చెప్పి ఎంతో బతిమాలితేనే కానీ దేవుడు వాక్యాన్ని ఇవ్వలేరు. కానీ ఇలాంటి వాక్యాన్ని మీరు అశ్రద్ధ చేస్తున్నారేమో నాకు తెలియదు. యెహోవా కార్యాన్ని అశ్రద్ధ చేస్తే ఏమొస్తుంది? ఏమొస్తుందండి? బైబిల్ ఏం చెప్పింది? యెహోవా కార్యాన్ని అశ్రద్ధ చేసేవాడు శాపగ్రస్తుడు అని చెప్పింది. ఆలోచించండి, దేవుని యొక్క వాక్యాన్ని అశ్రద్ధగా, అనాలోచనగా, అజాగ్రత్తగా వింటున్నారేమో, లేక దేవుని విన్న వాక్యాన్ని అనాలోచనగా విని దాన్ని విడిచిపెడుతున్నారేమో నేను ఎరగను. విన్న ప్రతి వాక్యము బోధించిన మమ్మల్ని, విన్న మిమ్మల్ని కూడా తీర్పులోనికి తీసుకొస్తుంది. కాబట్టి ఎత్తబడిన వాక్యానుసారముగా ప్రతి ఒక్కరూ జీవించడం నేర్చుకోవడం, నడవడం నేర్చుకుంటే అది మన ఆత్మీయ జీవితాలకు ఎంతో మేలు. కాబట్టి మన కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, దీవించబడాలి అంటే, మీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండాలంటే, మీ బిడ్డలు ఒలివ మొక్కల వలె ఉండాలి అంటే, అంటే మీ మాట వినాలి అంటే, మీ మాటకు లోబడాలి అంటే, కుటుంబ యజమానుడిగా, యజమానురాలుగా ఉన్నటువంటి మీరు దేవునికి లోబడండి, ఆయన యందు భయభక్తులు కలిగి బ్రతకనండి. అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం ధారాళముగా మీ కుటుంబానికి వస్తుంది. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.